YS Jaganmohan Reddy గతంలో అనుకున్న విధంగా సెప్టెంబర్ 3వ తేదీన లండన్ పర్యటనకు వెళ్లాల్సి ఉంది. అది కుదరలేదు కాబట్టి తర్వాత 6వ తేదీకి వెళ్లాల్సి ఉంది. కానీ వెళ్ళలేకపోయారు. ఆయన పాస్పోర్ట్ వ్యవహారం కోర్టులో చిక్కుకుపోయింది. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం ఆయన స్వయంకృతాపరాధం అని గతంలోనే చెప్పాను. దానికి సంబంధించి మరిన్ని వివరాలు చెప్తా. జస్ట్ ఫాల్స్ ప్రెస్టేజ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కష్టాలన్నీ కొని తెచ్చుకున్నాడు పాస్పోర్ట్కి సంబంధించి. ఏం జరిగింది? హైదరాబాద్లో సిబిఐ కోర్టు వారు ఈయన అప్లై చేసుకుంటే ఓకే, మీకు పర్మిషన్ ఇస్తున్నామని చెప్పారు. సరే, వచ్చి విజయవాడలో అప్లై చేసుకున్నారు రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్కి. అక్కడ తెలిసిన విషయం ఏంటంటే విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో ఈయన మీద ఒక పరువు నష్టం కేసు పెండింగ్లో ఉన్నది, కాబట్టి ఆ కోర్టు వారి అనుమతి కూడా తీసుకోవాలి అని regional passport officer Jaganmohan Reddy గారికి మెసేజ్ ఇచ్చారు. అక్కడ ఎన్ఓసి తీసుకోండి, అప్పుడు మేము ఇచ్చేస్తాం, రెన్యువల్ చేస్తామని. సో జగన్మోహన్ రెడ్డి విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టుకి అప్లై చేసుకున్నారు, నాకు ఎన్ఓసి ఇవ్వండి అని. అప్పుడు విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు విచారించి, ఇదిగో ఈ పరువు నష్టం కేసు పెండింగ్లో ఉన్నది, ఇది 2018లో పొంగూరు నారాయణ గారు వేశారు, అప్పటి నుంచి ఆ కేసు ముందుకు సాగకుండా అధికారంలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాలం గడిపాడు. కానీ అది ఇప్పుడు పెండింగ్లో ఉన్న విషయం కోర్టు వారి దృష్టికి వచ్చింది కాబట్టి మీకు ఎన్ఓసి ఇవ్వాలి అంటే కొన్ని కండిషన్లు పెట్టాలి. ఏమిటి ఆ కండిషన్లు? ఒక సంవత్సర కాలానికి మాత్రమే పాస్పోర్ట్ రెన్యువల్ అన్నారు. అది నిజానికి పెద్ద ఇబ్బంది కాదు, ఎందుకంటే ఇమ్మీడియట్గా ఆయన సెప్టెంబర్ 6న వెళ్ళాలనుకున్నారు, వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఇయర్ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే అప్పుడు రెన్యువల్ చేసుకోవచ్చు. రెండో పాయింట్, ఆ విజయవాడ కోర్టు జడ్జి గారు చెప్పింది ఏమిటంటే 20,000 రూపాయల పూచీకత్తు ఇవ్వాలి అన్నారు. ఇక్కడ వచ్చింది సమస్య జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమిటి? ఆఫ్టర్ ఆల్ 20,000 రూపాయల పూచీకత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేరా అనుకోవచ్చు. అది కాదు ఇష్యూ. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా కోర్టుకు వెళ్ళి ఈ అండర్టేకింగ్ ఇవ్వాలి, ఈ పూచీకత్తు ఇవ్వాలి. అక్కడ వచ్చింది సమస్య. నేనేంటి కోర్టుకు వెళ్ళడం ఏంటి అని చెప్పి అనుకున్నాడు ఆయన. ఆయన తాడేపల్లి నివాసం నుంచి ఆ విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఒక 3-4 కిలోమీటర్ల దూరం ఉంటుంది అంతే. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే, నేను ఆ విజయవాడ కోర్టుకు వెళ్ళి అక్కడ 20,000 రూపాయలకి పూచీకత్తు స్వయంగా ఇవ్వాలా సంతకం పెట్టి, నేను వెళ్ళను. అందుకని సుధాకర్ రెడ్డి గారిని పిలిచి లాయర్ గారిని మీరు వెళ్ళి హైకోర్టులో వేయండి అని చెప్పాడు. ఇప్పుడు హైకోర్టులో ఇరుక్కుంది. హైకోర్టులో నిన్న దీని మీద వాదోపవాదాలు జరిగినాయి. ఇరువురు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరఫు లాయరు సుధాకర్ రెడ్డి గారు, ఇటువైపు గవర్నమెంట్ లాయరు ఎం లక్ష్మీనారాయణ గారు వాదించారు. గవర్నమెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మెండా లక్ష్మీనారాయణ గారు ఏమన్నారు? 3-4 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయవాడ కోర్టుకి వెళ్లకుండా ఎగ్గొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. వ్యక్తుల గుర్తింపు హోదాల కంటే కూడా చట్టం గొప్పది. న్యాయస్థానాలు విధించినటువంటి షరతులకి ఎవరైనా కూడా కట్టుబడి ఉండాల్సిందే, చట్టం కంటే ఎవరు ఎక్కువ కాదు అని ఆ వాదనలు వినిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏమంటారు? ఒకటి, విజయవాడ కోర్టు షరతులు రద్దు చేయమన్నారు. దానికి వీళ్ళు చెప్పిన కారణాలు ఏమిటి? రెండు, ఒకటి, మాకు అసలు విజయవాడ కోర్టులో కేసు ఉన్నదనే విషయం తెలియదు అన్నారండి. పెండింగ్లో ఉన్న విషయం తెలియదు, అదే అబద్ధం. నోటీసులు కూడా వెళ్ళినాయి, ఆ నోటీసులు మాకు అందలేదని చెప్తారు. విజయవాడలో ఉన్న కోర్టు, విజయవాడలో ఉన్నటువంటి సీఎంగా ఉన్నటువంటి తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 2018 నుంచి ఎప్పుడో కేసు నడుస్తుంటే ఇప్పటి వరకు నోటీసులు అందలేదట. మధ్యలో 5 ఏళ్ల పాటు సీఎం ఆయన. ఒకటి అబద్ధం చెప్పారు. రెండో అబద్ధం ఏం చెప్పారు? హైకోర్టులో దీని మీద స్టే వచ్చింది అన్నారు. మీకు తెలియకపోతే అసలు ఈ కేసు గురించి హైకోర్టు వారు స్టే ఎట్లా ఇస్తారు? మీరు స్టే కోసం అప్లై చేసుకుంటే కదా ఇచ్చేది. సో ఈ రెండు కూడా మీరు అబద్ధాలు చెప్తున్నారని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయస్థానానికి చెప్పారు. సో ఎంత చిన్న విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కున్నారు చూడండి. ఇప్పుడు రేపు అంటే 11వ తేదీన హైకోర్టు వారు ఒక నిర్ణయం చెప్తారనుకోండి. ఇందులో మోస్ట్ ప్రాబబ్లీ ఏమవుతుంది? 20,000 రూపాయల పూచీకత్తు పెద్ద విశేషం కాదు కదా, వెళ్ళి కట్టొచ్చు కదా అంటారు న్యాయమూర్తి గారు మోస్ట్ ప్రాబబ్లీ. లేదు సంవత్సరానికి కాదు, 2 ఏళ్లకో 3 ఏళ్లకో 5 ఏళ్లకో ఇవ్వండి అని చెప్పొచ్చు. బట్ పూచీకత్తు అవసరం లేదు అని చెప్పి హైకోర్టు వారు చెప్తారా అనేది ఒక అనుమానం అయితే, రెండవది జస్ట్ because ఆ 3-4 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళి ఆ జడ్జి గారి దగ్గర నిలబడి 20,000 రూపాయల పూచీకత్తు ఇవ్వడం నామోషి నాకు అని ఫీల్ అయినందువల్ల ఇవాళ ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దానివల్ల ఏమైంది, ఎప్పుడో 3వ తేదీ వెళ్ళాలి, వెళ్ళిపోయేవాడే ఆయన వరదలను కూడా పట్టించుకోకుండా, కానీ రాలేదు. 6వ తేదీ వెళదాం అనుకున్నాడు, 6వ తేదీన ఇదిగో ఈ చిక్కుల్లో పడ్డాడు. ఇప్పుడు 11వ తేదీన దీని మీద ఒక నిర్ణయం వస్తుంది. 6వ తేదీ నుంచి 25వ తేదీ మధ్యలో వెళ్ళాలి అని చెప్పి విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు మొన్న ఇచ్చిన ఆర్డర్లో చెప్పింది. ఇప్పుడు మరి 11వ తేదీ నుంచి 25 వరకైనా 25 డేట్ను కొంచెం పెంచండి అని మళ్ళీ అడుగుతారా జగన్మోహన్ రెడ్డి గారు? తెలియదు. పెంచాలంటే మళ్ళీ విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు న్యాయమూర్తి గారే పెంచాలి, మళ్ళీ హైకోర్టుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు అది. సో ఇన్ని చిక్కులు ఎందుకు వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నేను బియాండ్ లా, అందరికీ లాగా నాకు చట్టాన్ని వర్తింపజేస్తే ఎట్లా? మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారికి కూడా 1,00,000 రూపాయలు ఏమో పూచీకత్తు కట్టమన్నారు, కట్టారు వెళ్ళి. చాలా నిబంధనలు ఉన్నాయి, అప్పుడు కూడా షరతులు విధించారు. కోర్టు వారు షరతులు విధిస్తే మీరు వాటిని ఒబే చేయాల్సిందే, మరొక మార్గం లేదు. తర్వాత మళ్ళీ అప్లికేషన్ వేసుకుంటారు వాటిని సడలించండి అని, ఎవరైనా అంతే. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఇంత గొప్పవాడిని, నాకు ఇంత డబ్బు ఉంది, నాకు ఇంత పలుకుబడి ఉంది, నాకు రాజకీయ పార్టీ ఉంది, నేను మాజీ ముఖ్యమంత్రిని కాబట్టి నేను వెళ్ళను. ఆయన వెళ్ళలేదండి. విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టుకి గతంలో కూడా వెళ్ళాలా, చాలామంది గుర్తుండి ఉండదు. కోడికత్తి కేసులో ఆ శ్రీనివాస్ అనేటువంటి ముద్దాయికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సాక్ష్యం ఇవ్వాలి విజయవాడ కోర్టులో. అవును, ఇతనే వచ్చి నా మీద కత్తితో దాడి చేశాడు అని. ఆ సాక్ష్యం ఇస్తే కానీ ఆ కేసు ముందుకు వెళ్ళదు. కానీ అక్కడికి వెళ్ళి సాక్ష్యం ఇవ్వడానికి ఇష్టం లేదు. నేనేంటి కోర్టుకు వెళ్ళడం ఏంటి, స్టేట్మెంట్ రాసుకోండి వచ్చి అని అప్లికేషన్ వేశాడు ఆయన. ఇంతలోకి ఆ కేసు విజయవాడ నుంచి విశాఖపట్నం మారిపోయింది అనుకోండి. ఇప్పటికీ వెళ్ళాలా ఆయన? ఇప్పటికీ విశాఖపట్నం కోర్టు కూడా వెళ్ళి సాక్ష్యం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా అదృష్టవశాత్తు ఆ శ్రీనివాస్కి బెయిల్ వచ్చింది అనుకోండి. అటువంటి వ్యక్తి ఏదో హైకోర్టుకి అయితే వెళ్తే వెళ్తాను కానీ ఈ చిన్న చిన్న కోర్టులకి నేను వెళ్తానా అనేటువంటి ధోరణి అన్నమాట. ఆ ధోరణి వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇన్ని చిక్కుల్లో ఇరుక్కున్నాడు.